హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న చిన్న కథ అభ్యాగతః స్వయం విష్ణుః. కురుక్షేత్రంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉంచె వృత్తి చేసుకుంటూ జీవిస్తుండేవాడు. పొలంలో నేల మీద రాలిపోయిన ధాన్యం ఏరుకుంటూ అతడు, అతడి భార్య, కొడుకు, కోడలు కాలం గడుపుతుండేవారు. ఇలా ఉండగా ఒకప్పుడు వర్షాలు లేక దేశంలో పెద్ద కరువు వచ్చింది. బిచ్చమెత్తుకున్నా ఏమీ దొరికేది కాదు. ఎక్కడ చూసినా జనం తిండి లేక అల్లాడిపోతున్నారు. పాపం ఆ బీద బ్రాహ్మణ కుటుంబం ఎన్నో రోజులు పచ్చి మంచినీళ్లు పుచ్చుకుని అలా ఉండిపోవలసి వచ్చేది. ఒకనాడు ఎలాగైతేనే తిరిగి తిరిగి ఆ బ్రాహ్మణుడు ఒక సేరు జొన్నలు సంపాదించుకుని ఇల్లు చేరాడు. ఆ సేరు జొన్నలు పిండి చేసుకుని నలుగురు సమానంగా పంచుకుని తిందామనుకున్నారు. సరిగ్గా ఆ సమయానికి ఒక వృద్ధుడు మండుటెండలో అలసిపోయి ఆకలితో అక్కడికొచ్చాడు. అతిథి ఎవరో వచ్చారని ఆ గృహస్థు ఎదురు వెళ్ళి ఆయనను లోపలికి తీసుకువచ్చాడు. ఉపచారాలు చేశాక, స్వామి, నేను పేదవాణ్ణి, మీరేమీ అనుకోకుండా నేను పెట్టింది ఆరగించి నన్ను ధన్యుణ్ణి చేయండి అని గృహ యజమాని తన భాగం జొన్నపిండి ఆయనకు వడ్డించాడు. అది ఆ వృద్ధుడు భుజించాడు. కానీ దాంతో అతడికి ఆకలి తీరలేదు. బ్రాహ్మణుడి వంక ఆశగా చూశాడు. ఆ బ్రాహ్మణుడికి ఏం చేయడానికి పాలుపోక తన భార్య వంక చూశాడు. వెంటనే ఆమె, నా భాగం పిండి కూడా అతిథికి పెట్టండి, ఆయన తృప్తి పెడితే అదే చాలు అంది. సాధ్వి, చీమలు ఈగలు కూడా అంతో ఇంతో సంపాదించి తెచ్చి తమ భార్యా బిడ్డల్ని పోషిస్తాయి. అటువంటిది నేను నిన్ను పోషించలేని స్థితిలో ఉన్నానంటే ఏమనాలి? అది చాలక నీ విస్తట్లోది కూడా లాక్కుని అతిథి పూజ చేయటం వల్ల నాకు వనగూడే ప్రయోజనం ఏముంది కనుక, అందుచేత నువ్వు నీ భాగం జొన్నపిండి ఇవ్వనక్కర్లేదు అన్నాడు బ్రాహ్మణుడు. భార్య ఒప్పుకోలేదు. బ్రాహ్మణోత్తమ, ధర్మార్థ కామమోక్షాలు మనమిద్దరం పాటించవలసిన నియమాలు కదా, కనుక మీతో పాటే నేను నా వంతు ఆహారం కూడా అతనికి పెట్టండి, కాదనకండి అంది. అతిథి అది కూడా భుజించాడు. అయినా ఆయన ఆకలి తీరినట్టు లేదు. ఆ పేద బ్రాహ్మణుడు అది చూసి మనసులో కలవరపడ్డాడు. ఇదంతా చూస్తున్న బ్రాహ్మణుడి పుత్రుడు, నాన్నగారు, నా భాగం కూడా అతిథి దేవుడికిచ్చి తృప్తిపరచండి అన్నాడు. నాయనా, పెద్దవాళ్ళు, వయసు ముదిరిన వాళ్ళు ఆకలికి తట్టుకోగలరు, పిల్లలు ఆకలిని భరించలేరు. నీ వంతు ఆహారం తీసుకునేందుకు నా మనసు ఒప్పడం లేదురా అన్నాడు బ్రాహ్మణుడు. తండ్రి, మీరు వేరు నేను వేరు కాదు. మీ ధర్మం నెరవేర్చడం కంటే నాకు కావాల్సిందేముంది? కాదనకుండా నా భాగం కూడా తీసుకోండి అన్నాడు కుమారుడు. తప్పింది కాదు. అతిథి అది కూడా తిని ఇంకా తృప్తి చెందనట్టే కనిపించాడు. బ్రాహ్మణుడికి ఎంతో అవమానంగా ఉంది. ఏం చేయడానికి తోచడం లేదు.
అప్పుడు అతన్ని చూసి కోడలు, మామగారు, నా వంతు ఆహారం కూడా సంతోషంగా ఇస్తాను, తీసుకుని మన అతిథికి పెట్టండి. మీ ఆశీర్వాదం వల్ల నాకు అక్షయమైన సంపదలు కలుగుతాయి వినయంగా అంది. అమ్మాయి, నువ్వు చిన్నదానివి, వయసులో ఉన్నదానివి. నువ్వు ఆకలితో నకనకలాడుతుంటే నేను చూస్తూ ఎలా ఊరుకోగలను? వద్దు తల్లి అన్నాడు మామగారు. స్వామి, మీరు నా ప్రభువుకు ప్రభువులు, దైవానికి దైవం, గురువుకు గురువులు. నా భాగం పిండి కూడా తీసుకుని అతిథికి వడ్డించండి. ఈ శరీరం ఉన్నది గురునాథుల సేవ కోసమే కదా అంది. కుమారి, నువ్వు పతివ్రతవు, నీకు సకల భాగ్యాలు కలుగుతాయి అని ఆశీర్వదించి ఆమె వంతు ఆహారం కూడా బ్రాహ్మణుడు అతిథికి పెట్టాడు. అది కూడా భుజించిన తర్వాత అతిథికి ఆకలి తీరింది, తృప్తి కలిగింది. మీరు చేసిన దానం అత్యద్భుతమైన దానం. దేవతలు కూడా పుష్పవర్షం కురిపిస్తున్నారు. సామాన్యంగా ఆకలి బుద్ధిని చెరుస్తుంది, నేరాలు చేయిస్తుంది. ఆకలి వల్ల మనిషి దేనికైనా పాల్పడతాడు. జ్ఞానవంతులు, ఆలోచనాపరులు కూడా ఆకలి వల్ల వివేకం కోల్పోతారు. అటువంటిది మీరు ఆకలితో ఉన్నా ఎంతో ఔదార్యం చూపించారు. ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమను కూడా మీరు లెక్క చేయకుండా ధర్మదీక్షనే ప్రియమైనదిగా భావించుకున్నారు. వేలకు వేల రాజసూయలు, అశ్వమేధ యాగాలు కూడా దీనికి సరిరావు. అదిగో మీకోసం దివ్య విమానాలు సిద్ధంగా ఉన్నాయి, స్వర్గానికి పయనం కండి అని చెప్పి అతిథిగా వచ్చిన వృద్ధ బ్రాహ్మణుడు అంతర్ధానమయ్యాడు. ఆకాశంలో దేవర్షులు, దేవతలు, గంధర్వులు హర్షధ్వానాలు చేస్తుండగా పేద బ్రాహ్మణుడి కుటుంబం స్వర్గలోకం చేరుకుంది.